ఏపీ మద్యం కుంభకోణం కేసులో మరో నిందితుడు గోవిందప్ప బాలాజీని సిట్ అధికారులు అరెస్టు చేశారు. మైసూరులో గోవిందప్ప బాలాజీని అరెస్టు చేసి విజయవాడకు తరలిస్తున్నారు. దీనిపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి జయప్రకాష్ అడిగి తెలుసుకుందాం. జయప్రకాష్, గోవిందప్ప బాలాజీని ఎప్పుడు అరెస్ట్ చేశారు?
గోవిందప్ప బాలాజీని ఈ రోజు అరెస్ట్ చేసినట్లు సమాచారం తెలుస్తుంది. మైసూర్లో ఆయన్ని అరెస్ట్ చేసినట్లు తెలుస్తుంది. ఆయన్ని అక్కడి నుంచి విజయవాడకు తరలించనున్నారు. ఈ కేసులో అంటే మద్యం కుంభకోణం కేసులో గోవిందప్ప బాలాజీ చాలా కీలకంగా వ్యవహరించారనే ఇది కేసులో ఉన్న ఇప్పటి వరకు దొరికినటువంటి ఆధారాల మేరకు మనకు తెలుస్తోంది. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ కేసులో ఇప్పటి వరకు నలుగురు నిందితులు, A1 తో సహా నలుగురు నిందితులు అరెస్ట్ చేశారు. తాజా అరెస్టుతో కలిపి మొత్తం ఐదుగురు నిందితుల్ని సిట్ అధికారులు అరెస్ట్ చేశారు. గోవిందప్ప బాలాజీని ఇటీవల ఇప్పటి వరకు మొత్తం 30 మంది ఇందులో నిందితులుగా ఉండగా మరో ముగ్గురిని అదనంగా చేరుస్తూ ఇటీవల మెమో దాఖలు చేశారు కోర్టులో. ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, అదేవిధంగా గోవిందప్ప బాలాజీ ముగ్గురిని నిందితులుగా చేరుస్తూ ఇక్కడ మెమో దాఖలు చేశారు సిఐడి అధికారులు. ఈ నేపథ్యంలోనే ఇటు ముందస్తు బెయిల్ కోసం హైకోర్టులో, అదేవిధంగా సుప్రీంకోర్టులో కూడా దాఖలు చేసిన క్రమంలో ముందస్తు బెయిల్ ఇవ్వటానికి కోర్టులు నిరాకరించడంతో వీళ్ళంతా అసలు బెయిల్ వేసే క్రమంలోనే అజ్ఞాతంలోకి వెళ్లారు. ఇటీవల హైదరాబాద్ లో ఇళ్లకు కూడా వెళ్లి సిట్ అధికారులు నోటీసులు ఇచ్చిన పరిస్థితి అయితే ఉంది. అప్పటి నుంచి అజ్ఞాతంలో ఉన్నారు. ఇప్పుడు తాజాగా ఈ కేసుతో ప్రమేయం ఉన్నటువంటి సన్నిహిత వర్గాలే ఈయన ఆచూకీ తెలిపారు. తెలిపిన దాని ప్రకారమే ఈ అరెస్టు జరిగినట్లు మనకి తెలుస్తుంది. ఇందులో మొదటి నుంచి ఈ కేసుతో మొదటి నుంచి ప్రమేయం ఉన్నటువంటి వ్యక్తులే సిట్ అధికారులకు ఈ గోవిందప్ప బాలాజీ ఆచూకీ తెలిపినట్టు మనకి సమాచారం ఉంది. ఆ సమాచారం ఆధారంగానే సిట్ అధికారులు గోవిందప్ప బాలాజీ కదలికల పైన నిఘా ఉంచి ఆయన్ని అరెస్ట్ చేశారు. అయితే గోవిందప్ప బాలాజీ ఇందులో చాలా కీలకంగా నగదు ఇటు డిస్టిలరీ కంపెనీల నుంచి, అదేవిధంగా మద్యం కంపెనీల నుంచి వచ్చినటువంటి నగదుని ఇక్కడ దిలీప్ వీళ్ళంతా వసూలు చేసి రాజ్ కేసిరెడ్డికి ఇవ్వటం, రాజ్ కేసిరెడ్డి నుంచి అంతిమ లబ్ధిదారుడికి చేరే క్రమంలో వీళ్ళ ముగ్గురు ధనంజయ రెడ్డి, అదేవిధంగా కృష్ణమోహన్ రెడ్డి, ఇటు గోవిందప్ప బాలాజీ, ఈ ముగ్గురు చాలా కీలకంగా వ్యవహరించారు. ఈ వ్యవహరించడంలో భాగంగా ఇతను చార్టెడ్ అకౌంటెంట్ గా పనిచేసేనందువల్ల దీనికి బాగా ఎక్కడెక్కడ పెట్టుబడులు పెట్టి ఏ విధంగా మళ్లించాలి, ఏ విధంగా కొన్ని కొత్త కంపెనీల్లో పెట్టాలి, ఏ ఏ రంగాల్లో పెట్టి వాటిని మళ్ళీ అంతిమ లబ్ధిదారుడికి చేరాలి అనే అంశాల్లో కొంత ఇందులో అనుభవం ఉన్న నేపథ్యంలో ఆయన ఈ నగదుని మళ్లించేందుకు చాలా ముఖ్య పాత్ర పోషించారని ఇప్పటి వరకు సిట్ అధికారులు వాళ్ళకు ఉన్నటువంటి ఆధారాలు, కొంతమందిని ఇందులో ఉన్నటువంటి నిందితుల్ని విచారించిన క్రమంలోనే ఈ విషయాలన్నీ ఇటీవల దాఖలు చేసినటువంటి రిపోర్ట్లో కూడా పొందుపరిచిన పరిస్థితి అయితే మనకి కనబడుతుంది. ఈ తాజా అరెస్టు తర్వాత మళ్ళీ ఆయన్ని విచారించి ఇంకా కొన్ని కీలక సమాచారం సేకరించే అవకాశం ఉంది. దాని తర్వాత మళ్ళీ కస్టడీకి కూడా తీసుకొని అసలు ఎవరు దీనికి రూపకర్త, అంటే ఈ మద్యం స్కామ్ కి కీలకంగా ఈ స్కామ్ ఈ పథకం తయారు చేయాలి, ఏ విధంగా తయారు చేయాలి, ఎలా ఉండాలి అని చెప్పింది ఎవరు, ఎవరు దీనికి అంతటికి సూత్రధారి, ఆ డబ్బులు ఎలా చేరాయి అనేది తెలిసే అవకాశాలు అయితే మనకి కనబడుతూ ఉన్నాయి.
ధన్యవాదాలు జయప్రకాష్.